హాయ్ ఫ్రెండ్స్, veg Manchuria ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం రండి. ఒక క్యాబేజీ తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తరిగిన క్యాబేజీని మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత క్యారెట్ని సన్నగా తరుక్కోవాలి. సన్నగా క్యారెట్ మొత్తం తరిగిన క్యారెట్ని మొత్తం ఇందాక వేసుకున్నాం కదా క్యాబేజీ, దాంట్లో వేసి కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ లేకపోతే సిల్క్ దాంట్లో వేసి ఒక బట్టలో వేసి మొత్తం పిండుకోవాలి. వాటర్ అంతా బయటికి వచ్చేలాగా, ఏం కొద్దిగా కూడా వాటర్ ఉండకుండా పిండుకొని మళ్ళీ ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో వేసుకొని దాంట్లో కొంచెం వెల్లుల్లి కట్ చేసుకొని వేసుకోవాలి చిన్న చిన్న పీసులుగా. ఇంకా కొద్దిగా సాల్ట్, కారం పొడి, ధనియాల పొడి, కార్న్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. ఎక్కువ క్యాబేజీ తీసుకున్నాం కదా, కాబట్టి కొంచెం ఎక్కువసేపు కలపాల్సి వస్తుంది. ఇప్పుడు కలుపుకున్న దాన్ని చిన్న చిన్నగా రౌండ్స్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్న తర్వాత అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం రౌండ్గా రావాలి అన్నమాట బాల్స్ అన్నీ చిన్న చిన్నగా చేసుకోవాలి. తర్వాత ఒక పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను కేజీ వరకు వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక చేసుకున్న మంచూరియా బాల్స్ మొత్తం దాంట్లో వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యాక బయటికి తీసేసుకోవాలి వేరే బౌల్లోకి. తీసుకున్న బాల్స్ అన్నిటిని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఒక ఉల్లిపాయను తీసుకొని సన్న సన్నగా తరుక్కోవాలి. ఓ 4-5 మిరపకాయలు పచ్చిమిర్చి కూడా తీసుకొని దాన్ని కూడా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. దాని తర్వాత మనం కార్న్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని 2 to 2 table spoons వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కలుపుకున్న తర్వాత మనము ప్యాన్ పైన కొంచెం టమాటా సాస్, చిల్లీ సాస్, ఇంకా సోయా సాస్ వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ కొద్ది సాల్ట్ వేసుకోవాలి. ఇందాక కలుపుకున్న కార్న్ పౌడర్ వాటర్ వేసుకోవాలి. తర్వాత manchurian ఇందాక పక్క పెట్టుకున్న manchurian వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తినడానికి veg Manchuria రెడీ అయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.